నమస్తే అండి, welcome back to our channel Rani natural vlogs. Friends, ఈరోజు అన్నంతో పూరీలు చేసినాను. నైట్ ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు అన్నం నైట్ మిగిలిపోతే ఇట్లా ఇంటిల్లి పాదికి సరిపోయేలాగా ఎంతో పొంగుతూ సాఫ్ట్గా ఉండే పూరీలు అయితే చేసినాను. నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. మరి సింపుల్ ప్రాసెస్ అండి, నేను చూపిస్తా పదండి వీడియోలో. ఇక్కడ చూసినారు కదా, ఒక కప్పు అన్నం అండి. ఈ కప్పు అన్నాన్ని మిక్సీ జార్లకు వేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకొని స్మూత్గా అండి ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత స్మూత్గా అయితే ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఉప్మా రవ్వను వేసుకోండి. ఇంకా మీరు కావాలంటే, మీకు క్రిస్పీగా కావాలంటే దీంట్లో బియ్యం పిండిని కూడా 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గోధుమ పిండిని వేసుకుంటున్నాను, 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకున్నా. ఒకవేళ ఉప్మా రవ్వ ఇష్టం లేదంటే స్కిప్ చేయండి, గోధుమ పిండి వేసుకోండి. ఏ పిండితో అయినా చేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనకి పలచగా అనిపిస్తే కనుక ఇంకో కొంచెం పిండి వేసుకోండి. నీళ్ళు అయితే మనకు అవసరమే పడదండి. అంతేగా బాగా మనము చపాతీ పిండి లాగా అయితే తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను పూరీల సైజు ముద్దలు తీసుకొని పూరీలు అయితే చేస్తున్నా. పూరీలే కాదండి, మీరు చపాతీ కూడా చేసుకోవచ్చు దీంతో. నేనైతే ఇక్కడ పూరీలు చేసి చూపిస్తున్నా. పూరీలు పిల్లలు పొంగితే చాలా ఇష్టంగా తింటారు కదా, చాలా సాఫ్ట్గా మంచిగా పొంగి ఉంటాయండి. ఎప్పుడన్నా మనం టైం ఉన్నప్పుడు, లేదంటే అన్నం మిగిలింది కొద్దిగానే అందరికీ సరిపోదు ఏం చేయాలి అనుకున్నప్పుడు మీరు ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి. అయితే మనం పూరి చేసుకున్నప్పుడు మరీ పలచగా మరీ మందంగా కాకుండా మనం మామూలుగా పూరి చేసుకుంటే ఎంత మందంగా ఉంటుందో అంతే చేసుకోండి. ఇప్పుడు వేడి వేడి నూనెలోకి వేసుకోండి. చక్కగా ప్రతి పూరి అనేది పొంగుతుందండి. నేను మీకు వీడియోలో చూపిస్తా చూడండి. ఒకసారి మీరు చేసుకున్నారంటే ఇట్లనే చేస్తారు చూడండి, చక్కగా పొంగుతుందండి. చూస్తున్నారు కదా, ప్రతి పూరి ఇట్లనే పొంగుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్లో అన్నంతో చేసిన వడలు, అన్నంతో చేసిన ఇడ్లీ కూడా ఉంది. మీరు వీడియోలు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలకు లైక్ ఇవ్వండి. Thank you.